Hi friends, welcome to my channel. So ఈరోజు స్పెషల్ గెస్ట్ ఉన్నారు మన ముందు. ఈరోజు నేను నా నేనను మా మనోజ్ గారు ఇంటర్వ్యూ చేయబోతున్నాం. Special person so Anjana jalebi గారిని,
ఆ పేరు చెప్పండి అమ్మా.
అంజలా జిలేబీ.
అంజలా జిలేబీ. అబ్బో.
పాషా గారిని పాషా గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాం. అసలు పాషా గారి గురించి చాలా నేర్చుకోవాలి మనం. పాషా గారి జీవితంలో ఉన్న ఒడిదుడుకులు, ఆయన కష్టాలు, ఆయన మనం తెలుసుకుందాం.
ఆయన సుఖాలు అన్నీ,
ఆయన ఎలా ఎంజాయ్ చేస్తారు అన్నీ తెలుసుకో.
లైఫ్తో ఎట్లా ఎట్లా ఎంజాయ్ చేస్తాడు, ఇంకా లైఫ్లో మోటివేషన్స్ ఏమైనా చెప్తాడా చూద్దాం ఈ వీడియోలో మొత్తం. ఓకేనా?
మా మనందరికీ అన్న, మనందరికీ హెడ్ ఆయన. మా బా మా మొత్తం ఐదు బజార్లకి ఆయనే లీడర్, ఫీడర్, అన్నీ ఈయనే.
ఫైటర్ అన్ని,
ఫైటర్, కరాటే బ్లాక్
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
బ్లాక్ బెల్ట్ ఈయన. చెప్పండి పాషా గారు, మీ ఇంత మాట్లాడుతున్నాం, మీరు మాట్లాడతారు మాట్లాడతారా మీరు మాట్లాడతారా?
హాయ్. ఆ, తను
ఆడోళ్ళకి అండగా, మా మగ జాతికి తోడుగా.
అయన్నొద్దు, పాయింట్కి రా.
హాయ్.
హాయ్ హాయ్ అంటే ఇంకేమైనా మాట్లాడతారా చెప్పండి. నువ్వు మాట్లాడతా?
ఏం మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు అంటే మాట్లాడదంటే
స్టార్ట్ చేద్దాం, మాట్లాడు.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
మాట్లాడదంటే మాట్లాడతాడు, మాట్లాడడం స్టార్ట్ చేస్తే మళ్ళీ ఆగాడు.
కొంచెం రన్నింగ్ అయితే బండి మూవ్ అవుతుంది.
అందుకనే మేము మాట్లాడుతున్నాం. అయితే కానీ మీరు హ్యాండ్సమ్గా ఉన్నారండి, మొత్తం బియర్డ్ మొత్తం షేప్ తీసేసారు, హ్యాండ్సమ్గా ఉన్నారు.
ఉంది. కొజ్జా నా కొడుకులా ఉన్నాడే వీడు.
అంటే ఇంత అందానికి రీజన్ ఏమన్నా?
ఆ, అంటే నేను అప్పుడప్పుడు ఫేషియల్స్ అవి చేస్తుంటాను.
ఓకే, మీ కాలర్ మైక్ ఉంది కదా, చిబ్బక్క. ఓకే ఓకే చెప్పండి.
కొత్తగా ఉండగా
మీకు అలవాటు అయిపోయింది పెట్టి పెట్టి, అదే మైక్ పెట్టి పెట్టి అలవాటు అయిపోయింది.
ఏంది మొత్తం పోతుంది ఏంది?
హెయిర్ ఈ మధ్యన హెన్నాలో అవి పెట్టట్లేదు ఎక్కువ.
అగో మీ మమ్మీ కాల్.
మగ జాతికి
ఆ, ఆ, అమ్మ అంటే ఒక ప్రేమ అండ.
అమ్మ గురించి ఒక పాట మా కోసం.
నన్ను కన్న తల్లికి దక్కలేని భాగ్యము.
ఓకే,
కన్న తల్లి తిట్లు ఆమె దీవెనలు అనమాట మనకి.
సెంటిమెంట్తో కొట్టావురా.
బాగా చెప్పారు. మా ఆడియన్స్కి చాలా బాగా ఒక పేరెంట్స్ లోని లోటు తీర్చారు.
ఎవరైనా
పేరెంట్స్తో ఎలా ఉండాలి, పేరెంట్స్ని ఎలా
వా
ఎవరైనా కానీ దయచేసి నేను ఒకటే అంటాను, కన్న తల్లిని కన్న తండ్రిని మాత్రం ఎప్పుడూ తిట్టొద్దు.
చూసుకోవాలి అనేది.
వా
వాళ్ళ దీవెనలే మనకి ఎప్పుడు ఆధారం.
ఏం చెప్పావురా?
కానీ తల్లిదండ్రులు ఏది చెప్పినా మన మంచి గురించి అనుకోవాలి అనేసి నేను ఇది ఒకటే చెప్తాను.
వా
క్లాప్స్ బా.
సూపర్.
సూపర్, బా సూపర్ చెప్పారా, సూపర్.
నైస్ అన్న.
ఓకే,
అరే మీరు ఇప్పుడు మసాజ్ చేస్తారు నేను అవునా? ఎలా చేస్తారు మసాజ్, ఎలా చేస్తారు?
అది ఇలా ఇలా మంచి చేస్తూ ఉంటే కమ్మగా ఎలా అనిపిస్తుంది? అది ఇలా ఇలా మంచి చేస్తూ ఉంటే కమ్మగా ఎలా అనిపిస్తుంది?
You want massa, massa, Masa. Not to me, not to me, not to me. He or she is not to me.
అమ్మో నాకు మత్తు వస్తుంది.
అన్నమాట. అంటే నేను ఒక హైదరాబాద్లో
అంటే మీ మీరు చేస్తే వాడు కూల్ అయిపోతాడు. ఎంత హార్డ్.
అదే చెప్తాను వినండి. నేను ఒక హైదరాబాద్లో ఒకరి దగ్గర నేర్చుకున్నాను. ఒక త్రీ మంత్స్ పోయాను
త్రీ మంత్స్ పోయారా?
త్రీ మసాజ్ నేర్చుకుంటానికి.
ఎక్కడికి? ఓకే
ఎక్కడికి వెళ్ళారంటే వెళ్ళడం అంటే
అంటే అక్కడ మసాజ్ ఒక ఇల్లు ఉంటుంది అనమాట. అంటే బ్యూటీ పార్లర్ లాంటిది అది కూడా.
ఓకే.
అక్కడ చేస్తూ ఉంటే నేను ఒక మూడు నెలలు వెళ్ళి ఎలా చేయాలి ఏంటి అనేది నేర్చుకున్నాను. ఆ తర్వాత నాకు ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించలేదు.
అంటే అబ్బాయిలు చేస్తారా అమ్మాయిలు చేస్తారా మసాజ్?
అబ్బాయి ఓన్లీ బాయ్స్కి బాయ్సే చేస్తాను,
ఓన్లీ బాయ్స్.
అంటే మసాజ్ అంటే ఏంటి?
షేట్ షేట్
హెడ్ మసాజా లేకుంటే బాడీ మసాజా?
టోటల్ బాడీ మసాజ్ చేస్తాను.
ఓకే.
అంటే హెడ్ మసాజ్ ఇక్కడ నుంచి మనం ఈ హెడ్ కాడ నుంచి మొదలు పెడితే ఇక్కడ నుంచి ఈ పార్ట్ వదిలేస్తే ఇక్కడ నుంచి చేస్తాం అనమాట మసాజు.
బో బుర్రకు చేస్తారా?
ఎందుకు అన్నీ చేస్తాము. దెబ్బ తగిలినా కానీ
పడిపోయాయి.
పడిపోతే దెబ్బ తగిలితే కొబ్బరి నూనె పెట్టి అలా అలా షేప్ చేస్తూ ఉంటే మసాజ్ చేస్తుంటే అంత పెయిన్స్ ఎంత పెయిన్స్ ఉన్నా అక్కడికి రాగానే కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఒక మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి అప్పుడప్పుడు చేపించుకుంటూ ఉంటే మసాజ్ అనేది చాలా మంచిది. చాలా బెనిఫిట్లు ఉన్నాయి దీనివల్ల.
ఒకసారి డెమోగా మా మీద మా వాడి మీద చేయండి డెమో.
గుండె అయితే
మ్మ్. ఏం నొక్కుతున్నావురా నీ అయ్యా, మంచి పట్టుందిరా నీ దగ్గర.
ఇలా ఇలా ఎక్కడ అంటే పట్టు ఫస్ట్ పట్టు తెలవాలి, మసాజ్ చేసే విధానం కూడా రావాలి. అవుతారు.
ఏ నూనె వాడతారు మసాజ్కి?
నేనైతే కొబ్బరి నూనెనే వాడతాను.
ఏ నూనె వాడతారు మసాజ్కి?
నేనైతే కొబ్బరి నూనెనే వాడతాను.
మసాజ్ అంటే ఇప్పుడు పది మంది వస్తే పది మంది ఒకేలాగా చేయించుకోరు కదా, ఒకడికి ఏదో వస్తుంది చేస్తావా అని అడుగుతాడు. అప్పుడు ఏమని అడుగుతావు?
అంటే పది మంది అంటే అర్థం కాలేదు.
అంటే ఇప్పుడు పది మంది అనుకుంది exam for example daily customer పది మంది వస్తారు. పది మంది ఒకసారి సరే ఏం లేవు.
పది మంది రారండి ఎప్పుడైనా ఒకసారి. అంటే వారానికి ఒక రెండు ఇద్దరు వచ్చినా ఎక్కువే.
ఓకే, వచ్చిన దాంట్లో ఒకడికి ఏదో అనిపిస్తుంది, నువ్వు చేసే మసాజ్కి కొంచెం మన ఫీలింగ్స్ వచ్చి చెయ్యి అంటే చేస్తావా?
మరి బాత్రూమ్ పోయి రావటమే,
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఏముండదు మీ దగ్గర, ఏముండదు, ఓన్లీ తల నుంచి నడుము వరకు, మోకాళ్ళ నుంచి కింద వరకు.
ఏం నేను అలా చెయ్యను. ఓన్లీ ఇక్కడ నుంచి ఇక్కడ అంతే.
అసలు నువ్వు నువ్వు
ఓకే,
ఎందుకంటే కోదు నేను చేసిన కస్టమర్ని
నువ్వు చేయంగానే నాకు కళ్ళు మత్తొస్తుంది నాకు.
మామూలుగా కాదురా మత్తది.
అంటే పెయిన్స్ ఎక్కడైనా ఉంటే, ఎక్కడైనా ఎక్కువ స్ట్రెస్ గురి అయ్యి బాగా తలకాయ నొప్పి అలా వచ్చిందనుకోండి, హెడ్ మసాజ్ చేసుకొని అలా చేస్తాను. వాళ్ళు కూడా సాటిస్ఫై కూల్గా నిండుగా నిద్రపోవాలి, అలా అలా ఉంటుందంట మసాజ్.
ఇప్పుడు మసాజ్
మసాజ్ అంటే మొత్తం షర్టు ప్యాంట్ అన్నీ ఇప్పేయాలా?
షర్టు పాయింట్ విడవాల్సిందే, ఓన్లీ అండర్వైర్ ఒకటే ఉంటుంది.
అండర్వేర్.
పిచ్చ ఏమి తలకాశలు ఉందా? అయినా
అవతలోడికి సిగ్గు లేదంటే అది కూడా ఇడుచుకోమనుకున్నా ఏమి ఉండదు నాకు.
మసాజ్ చేస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా?
ప్రాబ్లమ్స్ మసాజ్ వల్ల ప్రాబ్లమ్స్ ఏం రావు, అన్ని బెనిఫిట్స్. ఎందుకంటే అనమాట
మంది అబ్బాయిలు మసాజ్ చేయించుకోవాలంటే అమ్మాయిలు చేస్తే బాగుంటుంది అంటారు. అబ్బాయిలతో ఏం చేయించుకుంటారు మసాజ్?
ఇక వాళ్ళది చేసుకోవటం అంటే గోవాలో గోవాలో చేస్తారు.
గో
గోవా
నువ్వేం చేస్తున్నావు
గోవా పోయినావు నువ్వు?
వెళ్ళాను.
హాయ్ అండి, ఉప్పల్ బాల్ tiktok హాయ్. నేను గోవా వచ్చానండి. అరంగల్ బీచ్ లో ఉన్నానండి. గోవాలో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నానండి.
చేయించుకునే వాళ్ళు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, చెడోళ్ళు ఉంటారు, అన్నిటికీ.
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైతే.
నువ్వేం చేస్తున్నావు?
అది
మసాజ్ చేస్తుంటే నిద్రపోతారు.
వీడియో చేస్తున్నా, వీడియో.
ఆగు.
అలా అన్నమాట.
మామూలు ఇద్దరు అట్లే.
సరే ఓకే, ఇప్పుడు మనకు తెలిసిన కొంతమంది సబ్స్క్రైబ్ విను విను
అంటే చేతులు కాళ్ళు ఇరుగుతాయి, బొక్కలు ఇరుగుతాయి, వాళ్ళకు కూడా చెప్తా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనివ్వండి.
చెప్తారు కదా మీరు.
అది ఇష్టం, వచ్చేటోడు ఇష్టం.
అంటే మొత్తం
నువ్వేమన్నావు?
అంటే బట్టల మీద, బట్టల మీద చేయం కదా వచ్చేటోడు ఇష్టం అంటే అండర్ వైర్, అండర్ వైర్తో అండర్ వైర్ ఒకటి
అదే ఇప్తాడు ఇప్తాడు ఇప్పురా.
ఇప్పుడు ఎవరైనా అబ్బాయి మసాజ్ చేస్తాను, మసాజ్ చేసి టెంప్ట్ అయ్యి నిన్ను కొరకాలనుకుంటే
ఉంచేసి ఉమ్, ఉమ్. అక్కడ బాత్రూమ్ పోవాలి. ఇలాంటివి వద్దంట. ఇయ్య వద్దు.
నువ్వు ఇటు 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 చేస్తా ఉండు, అబ్బా పషా ఇటు తినాలనుకుంటే
అ- అట్లా అట్లా ఉండదు ఇక, పోయి బాత్రూంలో కొట్టుకుంటే వాడు అంటే నేను వాడు ఏం చేయం కదా అట్లా అనమాట.
ఓకే, అయితే మనకు తెలిసిన సబ్స్క్రైబర్స్ నలుగురు ఏమన్నారంటే, బ్రదర్ మనో లవ్ స్టోరీ అడుగు బ్రదర్ అన్నారు. నీ లవ్ స్టోరీ చెప్పు ఒకసారి,
అబ్బా చెప్పవా లవ్ స్టోరీ?
అంటే నేనైతే ఎవరిని
ఈయన లవ్ స్టోరీ చాలా బాగుంటుంది, ఎందుకంటే దాంట్లో లవ్ ఉండదు, స్టోరీలే ఉంటాయి.
చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందంట, చెప్పు.
నా చిన్న క్లాస్మేట్లు అనమాట నేను.
ఎంత ఏజ్ ఎంత ఉంటుంది అది చెప్పు.
ఆ, నా ఏజ్ అప్పుడు ఒక పదమూడు సంవత్సరాలు ఉంటుంది.
ఏ పదమూడు సంవత్సరాలకి ఆడ లవ్ స్టోరీ ఉంటుందా?
టీనే టీన్ టీనేజ్ లవ్ అది నాది,
ఓకే,
ఉంటుందా అసలు పదమూడు
బాల్యయోగం లవ్ అది
పదమూడు సంవత్సరాలకి ఏం కాదు అబ్బా,
ఉంటుంది. అప్పుడు అప్పుడంటే ఆ ఫీలింగ్స్ ఏంటంటే ఒక ప్రేమ తిట్టి కరగొట్టేస్తుంది.
టిమ్ టిమ్ మనదిగా.
మరి ఆమె చెప్పినావా, ప్రపోజ్ చేసినావా?
చెప్పలేదు అప్పుడు ఏంటంటే మాకు భయం అనమాట. అప్పుడంటే కాలేజీ, స్కూల్స్, టీచర్స్ వాళ్ళు ఒకసారి మా పక్కన కూర్చుంటారు, మేమందరం మంచిగా కూర్చుంటాం కాబట్టి మనకి ఏముండదు హ్యాపీగా అది.
అది.
సరే.